26 జనవరి రోజు రాజ్యాంగం అమలైన దినం నాడు కూడా ముఖ్యమంత్రి గారు పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. ఆ రోజు కోస్గి సభలో చెప్పినాడు, ఈరోజు రాత్రి నుంచి రైతులందరూ కూడా ప్రతి ఒక్క రైతుకు ఎవరు అడ్డుకున్నా ఎన్ని కుట్రలు చేసినా ఈరోజు రాత్రి నుంచి రైతుల ఖాతాలలో రైతు బంధు జమ చేస్తున్నాం టకీ టకీ అని చెప్పినాడు. ఇంతవరకు కూడా ఒక ఎకరం నుంచి చేస్తున్నామని మొన్న 2 రోజుల క్రితం ప్రకటించిండు. ఒక ఎకరా కూడా ఎవరికి ఇంతవరకు రైతు బంధు రాలే. 20 గుంటలు 30 గుంటలు కొంతమందికి వచ్చింది తప్ప ఒక గ్రామంలో కూడా అది కూడా 50% దాకా ఎక్కువ రాలే. ఒక ఎకరాకి వేస్తున్నాం, 2 ఎకరాలకు వేస్తున్నాం, స్టార్ట్ అయిపోయింది. వ్యవసాయ శాఖ మంత్రి కూడా ప్రకటన చేసిండు. ఇక 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి కేటాయించినాం, 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కేటాయించినాం, 3,000 రైతు బీమా కేటాయించినాం అని చెప్పినాడు. కానీ ఎక్కడ ఏం లేవు, మాటలకే పరిమితమైంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన హామీలు కానీ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరనికని రైతు దీక్ష పెట్టినాం కోచిలో. దానికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వస్తూ ఉన్నారు. ఆల్రెడీ పరిగి వరకు వచ్చినాడు, ఒక అర్ధ గంట గంట లోపల ఇక్కడ చేరుకుంటున్నాడు. ఈ సభ నుంచి, కోస్గి సభ నుంచి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు మేలు జరగాలని ఈ కోస్గి సభ పెట్టినాం.
సో స్థానిక ఎలక్షన్ గురించే మొత్తానికి మభ్య పెడుతున్న జనాలకు అన్నట్టుగా కూడా ఒక వార్త వస్తూ ఉన్నది.
గ్రామాలల్లో గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం అంటే సర్టిఫికేట్ ఇచ్చారు. అలా దాని మీద సిగ్నేచర్ లేదు, ఎవరు లేదు, ఒట్టి ఫోటోలు, వ్యవసాయ గృహశాఖ పొంగులే శ్రీనివాసరెడ్డి గారి ఫోటో, ముఖ్యమంత్రి ఫోటో పెట్టి ఒట్టి కాగితం ఇచ్చారు. ప్రజలను మరీ ఎట్లా చేశారంటే తప్పుదోవ పట్టిస్తారు ప్రజలను. ఒక్కొక్క ఊరికి 200 ఇల్లు శాంక్షన్ అయినట్టు, ఒక్క ఇల్లు కూడా ఇంతవరకు శాంక్షన్ రాలేదు. 5 లక్షలు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఏమి ఒక నిబంధన ఏం పెట్టారంటే బేస్మెంట్ కట్టాలి, లెంట లెవెల్ కట్టినాక 1,00,000 రూపాయలు ఇస్తారట. అది మళ్ళీ పేదవాడు కట్టాలి. పేదవాడు అన్న బేస్మెంట్ దగ్గర కడతాడా అంటే వాడు ఈయన కట్టాడు, ఆయన ఇయ్యాడు. ఈ యొక్క కాన్సెప్ట్ పెట్టుకున్నాడు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాడు, రైతు బంధు ఇయ్యాడు. ఈ చెప్పిన హామీలు అమలు చేయడానికనే ఈ యొక్క రైతు దీక్ష పెట్టినాం. బ్రహ్మాండంగా కోస్గి సభ revanthreddy ముఖ్యమంత్రి కనువిప్పు కావాలని తెలియజేసుకుంటాం.
సో రాబోయే రోజులు ఎట్లా ఉండబోతుంది సార్ మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో? ఇక్కడ నుండి చూసుకుంటే ఢిల్లీలో కూడా 0కు 0 వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే రోజులు అలాంటి ఏమైనా ఏర్పడే అవకాశాలు ఉన్నాయా? తెలంగాణ రాష్ట్రంలో?
రాహుల్ గాంధీ గారు పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. ఢిల్లీలో సున్నా వచ్చింది, ఇప్పుడు కాదు, ఇప్పటికి 3 సార్లు సున్నానే వచ్చింది, ఇప్పటిదాకా రాలే. అక్కడ కేంద్రంలో ఫెయిల్ అయిపోయింది ప్రభుత్వం. తెలంగాణలో అయితే 6 నెలల నుంచే కదా గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. మంత్రులు ఒకటి మాట్లాడతారు, ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడతారు, పాలన చేతనైతే లేదు, పాలన గాదికి వదిలేసినారు. ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు లేక 6 నెలలు అవుతుంది, హాస్పిటల్లో మందులు లేవు, ప్రజలు తీవ్రంగా ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి ఇది ఒక 6 నెలల తర్వాత ఇంక రైతులు ఇప్పటికే రోడ్ల మీదకి వస్తారు. ఇంకొక 5-6 నెలలు అయితే రోడ్ల మీదకి ప్రజలే రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది.
సో సార్ భూములు కూడా లాక్కుంటున్నారు, గిరిజనులకు సంబంధించిన భూములు కూడా లాక్కుంటున్నారు. సో ఎట్లా చూడబోతున్నారు మళ్ళీ ఏదైతే మళ్ళీ కొలతలకు వస్తున్నాం అన్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఎట్లా చూస్తారు దీన్ని?
దాని విషయం కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్పవద్దు. కోర్టులో న్యాయంగా మేము పోరాటం చేస్తాం.
ఓకే.